And emotional speech. I would now request Sri Mandali Buddha Prasad Garu to please come and grace the dais and talk on this occasion.
సభాధ్యక్షులు, అవే సంస్థాపకులు, పెద్దలు, పూజ్యులు శ్రీ వైకుంఠం ప్రభాకర్ చౌదరి గారు, తెలుగు జాతి గర్వించదగ్గ మహోన్నత వ్యక్తి, సుప్రీంకోర్టుకి ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసి తన అద్భుతమైన తీర్పులతో తెలుగువారికి గర్వం కలిగించిన వ్యక్తిగా, ఆ తర్వాత తెలుగు భాషోద్యమానికి స్ఫూర్తిగా ఉన్న పెద్దలు, పూజ్యులు, గౌరవనీయులు జస్టిస్ నూతలపాటి వెంకటరమణ గారికి, తెలంగాణ ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షులు గౌరవనీయులు శ్రీ చిన్నారెడ్డి గారికి, అలాగే పుదుచ్చేరి మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ మల్లాడి కృష్ణారావు గారికి, ఈనాడు పత్రికా సంపాదకులు గౌరవనీయులు శ్రీ నాగేశ్వరరావు గారికి, శ్రీ లహరి వేలు గారికి, కాసర్ల శ్యామ్ గారికి, శ్రీ దయానందరావు గారికి, అలాగే శ్రీమతి ప్రీతా హర్ష్ గారికి, ఇంకా వేదిక అలంకరించిన పెద్దలకు, వేదిక ముందు ఆసీనులైన పెద్దలకు, పాత్రికేయులకు, సోదర సోదరీమణులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ సభలో ఏం మాట్లాడాలో నాకు అర్థం కాని పరిస్థితి. శ్రీ వైకుంఠం ప్రభాకర్ చౌదరి గారు సమాజ హితం కోరుకునే ప్రజాసేవకుల్లో ఆయన ప్రప్రథముడు. రాయలసీమలోని ఫ్యాక్షనిజాన్ని అంతమొందించడానికి అవే సంస్థను వారు స్థాపించారు. దానితో ఆగకుండా అవినీతికి, అక్రమార్జనకి పాల్పడిన వారిని గుర్తించి వారి నిజాయితీని మనం 10 మందికి తెలియజెప్పాలన్న ఉద్దేశంతో ఈ రోజున ఈ పురస్కార కార్యక్రమాలను ఏర్పాటు చేయడం జరిగింది. నేను గత చాలా సందర్భాల్లో ఢిల్లీలో జరిగినప్పుడు వెళ్ళాను. అలాగే ఇక్కడ హైదరాబాద్లో మాణిక్ సర్కార్ గారిని పిలిచి కార్యక్రమాలు చేసినప్పుడు కూడా వెళ్ళటం జరిగింది. కానీ ఇది ఒక వినూత్నమైన కార్యక్రమం.
అవినీతి ఉండకూడదు అని చెప్పి అందరం మాట్లాడతాం, కానీ అవినీతిని దరిచేరకుండా జీవితాన్ని గడుపుతున్న వారిని గుర్తించి గౌరవించడం అంటే అది చాలా విశిష్టమైన విషయం అని చెప్పి మాత్రం మీ అందరికి మనం చేస్తున్నాను. అందుకు ముందుగా ఇవాళ ఎవరైతే సత్కారం పొందిన పురస్కార గ్రహీతలు ఉన్నారో వారందరూ కూడా నేను ముందుగా శిరస్సుంచి నమస్కరిస్తున్నాను. మీరు జాతికి ఆదర్శం. అవినీతి గురించి మాట్లాడాలంటే అది అందరికీ సాధ్యమైన విషయం కూడా కాదు. ఏదో రకంగా మనందరం కూడా దాంట్లో పాలు పంచుకుంటున్న వాళ్ళని. మహాత్మా గాంధీ గారి జీవితంలో ఒక ఘట్టం ఉంది, ఒక కథ ఉంది. ఒక తల్లి తన పిల్లవాడిని తీసుకుని గాంధీ గారి దగ్గర తీసుకొచ్చి, బాపూజీ మా అబ్బాయి బెల్లం ఎక్కువ తింటున్నాడు, మీకు చెప్తే మానేస్తాడని చెప్తాడు. అప్పుడు బాపు గాంధీ గారు ఏమంటే, అమ్మా వారం రోజుల తర్వాత తీసుకురమ్మంటారు. సరే, వారం రోజుల తర్వాత తీసుకెళ్తే అప్పుడు బాబు ఏది కూడా అధికంగా తినకూడదు, బెల్లం అధికంగా తిన్నా కూడా అది ఆరోగ్యానికి మంచిది కాదు అని చెప్తారు ఆయన. అప్పుడు ఆ తల్లి అంటది, బాపూజీ ఈ మాట మీరు వారం రోజుల క్రితం చెప్పుంటే నాకు కనీసం రాకపోకల ఖర్చులు కలిసి వచ్చాయి కదా అని చెప్పి. అప్పుడు గాంధీ గారు ఏమంటే, అంటే అమ్మ వారం రోజుల క్రితం వరకు నేను బెల్లం తింటున్నాను, ఈ వారం నుంచి నేను బెల్లం తింటే మానేశాను కానీ నాకు అర్హత కలిగిందని చెప్పని చెప్పింది. అంచేత మనందరం కూడా దీంట్లో భాగస్వాములు అయిపోయాం. చిన్నారెడ్డి గారి ప్రసంగం మీరంతా కూడా విన్నారు. ఒక రకంగా మేమంతా ఇక్కడ చాలా ఆవేదనతో ఆర్ద్రతతో ఈ కార్యక్రమం పాలు పంచుకుంటున్న విషయం గుర్తించాల్సిందిగా మిమ్మల్ని అందరూ కూడా కోరుతున్నాను. సంతోషదాయకమైన విషయం అంటే రవీంద్రభారతిలో అనేక కార్యక్రమాల్లో పాల్గొన్నాం, కానీ కింద పైన నిండిన కార్యక్రమం మాత్రం ఇదే. దాంతోపాటు యువకులు అత్యధికంగా పాల్గొన్న కార్యక్రమం కూడా ఇదే. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమం నడి వయసు పైబడ్డ వాళ్ళు మాత్రమే హాజరవుతూ ఉంటారు. కానీ వాళ్ళు చాలామంది యువకులు పాల్గొన్నారు. ఏ కారణాల చేత మీరు ఇక్కడికి వచ్చినప్పుడు కూడా ఈ అవే సంస్థ ఇస్తున్న ఈ సందేశాన్ని మీరు ఆచరిస్తూ సమాజానికి ఒక మార్గదర్శనం చేయాలని చెప్పి మాత్రం మిమ్మల్ని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళు రాజకీయాల్లో ఉండి అవినీతి గురించి మాట్లాడుతూ ఉంటే అది కొంత ఆశాస్పదంగా ఉంటుంది మీకు కూడా. ఎందుకంటే ప్రభాకర్ చౌదరి కానీ మేము కానీ మేమంతా కూడా కొంచెం గాంధీ భావాలతో రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళం.
సమాజ శ్రేయస్సు గురించి ఆలోచించే వాళ్ళం. కానీ ఇవాళ పరిస్థితులు భిన్నంగా తయారైపోయాయి. రాజకీయాల యొక్క ప్రథమ లక్ష్యం ఏంటంటే మహాత్మా గాంధీ గారు నిర్దేశించింది, ఎవరైతే ఆర్త జనులు ఉంటారో వాళ్ళ కన్నీళ్ళు తొడమని చెప్తాడు. ఎవరైతే సమాజంలో పేదవాడు ఉంటాడో వాడిని గుర్తు చేసుకుని ఈ కార్యక్రమాలు ప్రారంభించని చెప్పారు గాంధీ గారు. కానీ ఇవాళ జరుగుతుంది ఏంటన్నదే వాళ్ళు మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇవాళ రాజకీయాల పేదవాడి గురించి ఆలోచిస్తున్నాయా, అక్రమార్జన చేసిన పెద్దవాడిని కాపాడటానికి ఆలోచిస్తున్నాయా అన్నది వాళ్ళు ఆలోచన చేయాల్సిన అవసరం మాత్రం అంతేనా ఉందని చెప్పి మాత్రం మీ అందరికీ మనం చేస్తున్నాం. ఇందాక చిన్నారెడ్డి గారు చెప్పారు, డబ్బులు లేకపోతే వాళ్ళ టిక్కెట్లు కూడా వచ్చే పరిస్థితి లేదు. ఆయన కానీ నాకు కానీ మేము కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు పార్టీయే మాకు ఫండ్ ఇచ్చి ఎలక్షన్ నడిపించేది. కానీ వాళ్ళ పరిస్థితి కాదు. ముందే ఏ రాజకీయ పార్టీ అయినా కూడా మీరు ఎంత ఖర్చు పెట్టుకోగలరు, మీ బ్యాంక్ బ్యాలెన్స్ చూపించండి అని చెప్పిన పరిస్థితులు వాళ్ళు వచ్చేసారు. ఈ రకమైన దురదృష్టకరమైన పరిణామాలు ఇవాళ వచ్చినప్పుడు, ఇవాళ డబ్బున్న వాళ్ళదే రాజ్యం అయినప్పుడు ఆ డబ్బున్న వాళ్ళ సామాన్యుడి గురించి ఆలోచించే పరిస్థితి ఉందన్నది ఒకసారి మీరందరూ కూడా ఆలోచన చేయాల్సిన అవసరం అంతేనా ఉంది. ఇవాళ 100 కోట్లు ఖర్చు పెట్టామంటే మళ్ళీ 100 కోట్లు ఎట్లా రాబట్టాలి, దానికి డబల్ రాబట్టాలని చెప్పి ఆలోచన తప్ప దోచుకోవటం దాచుకోవటం తప్ప వాళ్ళ రాజకీయాల్లో రెండో ఆలోచన లేని పరిస్థితులు మనం అందరం కూడా చూస్తున్నాం. దీనికి ఏ రాజకీయ పార్టీ కూడా అతీతం కాదు. అలాంటి పరిస్థితుల్లో కొంత బాధ కలుగుతూ ఉంటుంది మా అందరికి కూడా. కానీ దాన్ని ఎలా ప్రజల్ని చైతన్యం చేయాలి? వాళ్ళ ప్రజలు డబ్బు తీసుకోమంటే అప్పుడు నిజమైన వాళ్ళు వస్తారు రాజకీయాల్లోకి. ఈ రోజున మా నాన్నగారు మండల వెంకటకృష్ణారావు గారు, ఆయన ఒక సామాన్యమైన ఉపాధ్యాయుడి కొడుకు. అయితే ఆయన ఇక్కడ జిల్లా కాంగ్రెస్ పార్టీలో కార్యదర్శిగా ఉండి ఆయన చేసిన సేవను గుర్తించి, పార్టీ చేసిన కార్యక్రమాలు గుర్తించి, ప్రజల గురించి చేసిన కార్యక్రమాలు గుర్తించి 30 సంవత్సరాల వయసులోనే ఆయన బందరు పార్లమెంట్ టికెట్ ఇచ్చారు. ఆ రోజున ఆయన డిపాజిట్ కట్టే పరిస్థితి లేదు. ఆనాడు అల్లూరి సత్యనారాయణ డిపాజిట్ కట్టాడు ఆయన. కానీ ఇప్పుడు ప్రజలు గెలిపించారు. కానీ ఇవాళ పరిస్థితి ఏంటి? ఇవాళ ఈ మన ప్రజాస్వామ్యం ఇవాళ 77 సంవత్సరాలు స్వాతంత్రం వచ్చి ఇప్పుడు 70 సంవత్సరాలు రాజ్యాంగం ఏర్పడి ఇవాళ మన ప్రజాస్వామ్యం ధనస్వామ్యం ఏం తప్ప ఇలాంటి ధనస్వామ్య ప్రజాస్వామ్యం నిజమైన ప్రజాస్వామ్యం అనేది వాళ్ళు ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఎవరైతే సామాన్యుడు చట్టసభల్లో కూర్చోగలుగుతాడో ఆ రోజునే ఈ దేశానికి స్వాతంత్రం వచ్చినందుకు సార్థకత, అలాగే రాజ్యాంగం లక్ష్యాలు నెరవేరినట్టుగా మనం భావించాల్సిన అవసరం ఉంది. వారు ఒక సామాన్యుడు, ఒక కార్యకర్త, పనిచేసే కార్యకర్త కనీసం శాసనసభ్యుడు లేదా పార్లమెంట్ సభ్యుడు కాదు, కనీసం సర్పంచ్ కూడా అయ్యే పరిస్థితి లేదు. అక్కడ కూడా ఎవరో ఒకరు డబ్బున్న వాళ్ళని చూసి మనం పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ రకమైన వాతావరణం వారు ఈ దేశానికి క్షేమకరమా అన్నది ఆలోచన చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్క పౌరు మీద ఉందని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. ఎందుకంటే ఇవాళ సామాన్యుడికి మనం అవకాశం కలగని ప్రజాస్వామ్యం వల్ల ఏంటి ప్రయోజనం? వాళ్ళ కోట్లు ఖర్చు పెట్టి వాళ్ళ పార్లమెంట్లో కూర్చుంటున్నారు, కూర్చుని మళ్ళీ ఎట్లా సంపాదించుకోవాలని ఆలోచిస్తాను తప్ప ప్రజా సమస్యల మీద ఎక్కడ పోరాడుతున్న పరిస్థితులు ఉన్నాయా? ఎక్కడా లేవు కదా. అసలు ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం అనేక సమస్యలతో ఉంటుంటే ఆ సమస్యలు ఏవి కూడా వాళ్ళ పార్లమెంట్లో ప్రస్తావించే పరిస్థితులు లేవు. నిజంగా ఒక తెలుగువాడుగా నేను బాధపడతా ఉంటా. తెలుగువాడుగా మన చాలామంది పుచ్చలపల్లి సుందరయ్య గారి దగ్గర నుంచి వెంకయ్యనాయుడు గారు, జైపాల్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా పార్లమెంట్లో మన సమస్యలన్నీ కూడా ఎలిగి చాటేవాళ్ళు, తెలుగు జాతి గౌరవాన్ని పెంచారు పార్లమెంట్లో చాలామంది పెద్దలు. కానీ వాళ్ళ పరిస్థితి ఎక్కడ ఉంది? వాళ్ళు ఆలోచన చేయాల్సిన అవసరం మాత్రం ఎంతైనా ఉందని చెప్పి మాత్రం మీ అందరికీ మనం చేస్తున్నాం. ఇవాళ రాజకీయాల్లో ఈ ధన ప్రభావం తగ్గాలంటే మనం ఏం చేయాలి? ప్రజలే దానికి చైతన్యం కావాలి. ఎప్పుడైతే ప్రజలు ఓటు కోసం నోటు తీసుకున్న పరిస్థితులు వస్తాయో ఆ పరిస్థితులు వచ్చినప్పుడు జరిగే పరిణామాలు ఇవన్నీ కూడా. అంచేత అవి ఇలాంటి సంస్థలు ఇవాళ ప్రజల్లో చైతన్యం తేవటానికి, ప్రజల్లో మార్పు తేవటానికి ఇలాంటి కార్యక్రమాల్ని ఏర్పాటు చేయటం చాలా అవసరం. ఆ రకమైన కార్యక్రమం చేస్తున్నందుకు ప్రభాకర్ చౌదరి గారిని నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. ఈ రోజున అధికారులను సత్కరించారు. కానీ మాకు 5 సంవత్సరాలు మాకు ఆంధ్రప్రదేశ్లో ఉన్న పరిస్థితి, నాకేంటంటే హైదరాబాద్లో మాట్లాడితే కొంచెం తెలంగాణ గురించి మాట్లాడిన పరిస్థితులు వస్తూ ఉంటాయి. కానీ ఇక్కడ తెలంగాణ గురించి కాదు, ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడుతున్నాం. ఆంధ్రప్రదేశ్లో వాళ్ళ ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు కంచే చేను మేసిన చందాన్ని వ్యవహరించిన మాట వాస్తవమా కాదా అని చెప్పి అడుగుతున్నాను. రౌతు కొద్దీ గుర్రం అంటారు. ఎప్పుడైతే ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు నిజాయితీగా ఉంటారో అప్పుడు కింద వాళ్ళు కూడా నిజాయితీగా వ్యవహరిస్తారు. కానీ వాళ్ళే వాళ్ళ ఏ రకంగా వ్యవహరించారో, వాళ్ళు కూడా ఎలా కేసుల్లో ఇరుక్కుంటున్నారో చూస్తూ ఉంటే ఇంకా వ్యవస్థలకే వాళ్ళ గౌరవం లేని స్థితి ఏర్పడిందని చెప్పి మాత్రం మనం చేస్తాం. ఎందుకంటే రాజకీయ నాయకులు ఏదైనా అవినీతికి పాల్పడుతూ ఉంటే దాన్ని అడ్డుకోవాల్సిన బాధ్యత ఎవరిది? ఐఏఎస్ఎల్ది, ఐపీఎస్ఎల్ది. కానీ వాళ్ళు కూడా కుమ్మక్కైపోయి ఈ రాజకీయ అవినీతిలో వాళ్ళు కూడా పాలు పంచుకున్న పరిస్థితి వస్తే ఇంక ఈ దేశానికి, ఈ దేశ గతి ఏ విధంగా అవుతుందో ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం మాత్రం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఆ రెండు వ్యవస్థలు అంటే అందరికి కూడా గౌరవమే. కానీ నా కళ్ళ ఎదుట జరిగిన పరిణామాలు చూస్తూ ఉంటే చాలా బాధ అనిపించే మాకు, ఏంటి వీళ్ళందరూ ఏ రకంగా వ్యవహరిస్తున్నారు అని చెప్పి. ఇప్పటికైనా ఆలోచన చేయాల్సిన బాధ్యత మాత్రం ఉందని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. కేవలం రాజకీయ నాయకుల అవినీతికి అడ్డుకట్ట వేయాల్సిన అధికార ఘనం ఒక మంత్రి అనుకోండి, మేము మంత్రిగా చేస్తాం, చెన్నారెడ్డి గారిని ఇద్దరం మంత్రులుగా పనిచేస్తాం. ఎక్కడైనా ఏదైనా ఒక తప్పు జరుగుతుంటే అధికారి చెప్పేవాడు, ఈ రకంగా చేయకూడదండి అని చెప్పి. ఒక రకంగా నేను మంత్రిగా ఉన్నప్పుడు ఒక పెద్ద స్కాండల్ నుంచి నన్ను తప్పించాడు ఒక అధికారి. ఎవరో వచ్చి ముఖ్యమంత్రి గారిని ఏదో అడిగారు, ముఖ్యమంత్రి గారు చేయమన్నాడు. చేయమంటే అధికారులు నాకు చెప్పారు, సార్ ఇది కానీ చేశామంటే ఇది పెద్ద కుంభకోణం అవుతుంది సార్, ఇది మన శాఖ అప్రతిష్ట వస్తుందని చెప్పి. అప్పుడు ముఖ్యమంత్రి గారికి ఏదో చెప్పి ఇట్లా కాదండి, ఇది చేస్తే మంచిది కాదని చెప్పి అంటున్నారు అని చెప్పి ఆయన కూడా ఒప్పించి దాంట్లోంచి బయటపడ్డాం. లేకపోతే మనం కూడా కటకటాలు పోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ రకమైన స్థితి ఇవాళ ఉంది. ఇంకోటి పెద్ద విశేషం ఏంటంటే, వాళ్ళ జైలుకి వెళితేనే పదవి దక్కిద్దన్న ఒక ఆలోచన కూడా వాళ్ళ ప్రపంచం వచ్చింది. అది ఒక పెద్ద ప్రమాదం. అది నా చిన్నప్పుడు మా ఇంటి ముందు నుంచి సంఖ్యలు వేసుకునేవారు, నేరస్తుని తీసుకెళ్తూ ఉండేవాళ్ళు. గవ్వ వాళ్ళు రావటం చూసి నన్ను గవ్వ లోపల తీసుకెళ్ళిపోయేవాళ్ళు, చూడకుండా ఉంటాం కనుక. ఇవాళ ఎవడైనా జైలుకి వెళ్ళి రానివ్వండి, బ్రహ్మాండమైన స్వాగత సత్కారాలు, ఊరేగింపులు, ఈ రకమైన పరిస్థితులు వచ్చేసాయి. అంటే ఈ వ్యవస్థ గురించి మనం ఎంత ఆవేదనాభరితంగా ఉందో అర్థం కాని పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో కొంచెం జనంలో ఒక ఆలోచన, దీనివల్ల ఏదో ఒక్కరోజులో మార్పు వస్తుందని చెప్పి మనం అనుకుంటానికి అవకాశం లేదు. కానీ అలా అని చెప్పేసి మనం నిరాశతో ఉండకూడదు కూడా. చుట్టూరు ఆవరించిన చీకటిని ఒక చిన్న దీపం వెలిగించి మనం దారి చూపాల్సిన బాధ్యత ఉంది. ఆ రకమైన దారి చూపిన వ్యక్తి వైకుంఠ ప్రభాకర్ చౌదరి అని చెప్పి మాత్రం నేను భావిస్తూ, ఈరోజు ఈ సమావేశానికి మన సుప్రీంకోర్టు పూర్వపు ప్రధాన న్యాయమూర్తి గౌరవనీయులు జస్టిస్ నూతలపాటి రమణ గారు రావటం, వెంకటరమణ గారు రావటం, ఎందుకంటే ఆయన ఒక సామాజిక సమస్యల మీద నిరంతరం ఆలోచించే వ్యక్తి. ఇవాళ తెలుగు భాషా సంస్కృతి గురించి ఎవరు ఆలోచిస్తున్నారు? ఇవాళ మా పోటీ వాళ్ళు మాట్లాడుతున్నాం అంటే మాకు వెన్నుదన్నుగా వ్యక్తి నూతలపాటి వెంకటరమణ గారు అని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. ఎందుకంటే మన తెలుగు జాతి అన్నది భాషాపూర్వకంగా ఏర్పడ్డ జాతి. ఎప్పుడైతే భాష నశిస్తే అప్పుడు జాతి నశిస్తున్న సత్యం మన తెలుగు వాళ్ళందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకని దాని గురించి ఆలోచించే వ్యక్తి ఆయన. సుప్రీంకోర్టు న్యాయమూర్తి అని నేను తెలుగులో చదువుకుని ఈ స్థాయికి వచ్చానని చెప్పి గర్వంగా చెప్పుకునే నిజమైన తెలుగువాడు ఎవరంటే నూతలపాటి వెంకటరమణ గారు. అంటే ఢిల్లీలో వారి ఇంటి ముందు సహజంగా అందరి నామఫలకాలు ఇంగ్లీష్లో ఉంటాయి, కానీ వారి ఇంటి ముందు నామఫలకం ఎలా ఉంటుంది? నూతలపాటి వెంకటరమణ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అని ఉంటుంది, తెలుగులో ఉంటుంది. అదే వారి తెలుగు అభిమానం. ఎందుకంటే వారి తెలుగు జాతి విఖ్యాతి చెందాలి, తెలుగు జాతిలో ఘనత జాతి పొందాలని చెప్పని నిరంతరం తపన పడే వ్యక్తి నూతలపాటి వెంకటరమణ గారు.
అంచేత సమాజంలో అనేక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల గురించి నిరంతరం మాట్లాడుకుంటూ ఉంటాం. ఈ రకంగా నడుస్తుంది, ఈ రకంగా రాజకీయం ఈ రకంగా తయారైపోయింది, ఏదైనా ఒక శాపం ఉందా ఏంటి మనకి, శాపగ్రస్తులుగా ఈ జాతి మిగిలిపోతున్న పరిస్థితి వచ్చింది అని చెప్పిన ఒక వేదన మా అందరిలోనే ఉంది. అలాగే వారికి కూడా ఉంది. వారు అనేక తీర్పులు ఇచ్చి సంగతి మీ అందరికీ తెలిసిన విషయం. ఈ అవినీతికి వ్యతిరేకంగా కూడా చాలా తీర్పులు ఇచ్చారు. కానీ ఎంతవరకు అమలయ్యారన్న తర్వాత సంగతి. ఆ ఇచ్చే తీర్పు ఇవ్వటానికి కూడా వారి సాహసం కావాల్సిన పరిస్థితి వచ్చింది. అలాంటి ఒక విషమ సమయంలో, ఒక సంధ్యలో వాళ్ళు మనం ఉన్నాం. అంచేత దీన్ని మనం అందరూ కూడా గుర్తించాల్సిన అవసరం ఉంది. గుర్తించి మనం ఏ విధంగా ఈ సమాజాన్ని మనం పురోగమింప చేద్దాం, సమాజంలో ఒక మార్పు తీసుకురావడానికి ఏ విధంగా మనం తపన పడదాం అన్నది ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఎప్పుడూ సమాజంలో ఈ రకంగా మాడే వాళ్ళకి ఎదురు దెబ్బలు తప్పవు. కానీ ఎదురు దెబ్బలు తిన్న వాళ్ళే సమాజం చరిత్ర నిలుస్తారన్న విషయం మాత్రం మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రకంగా ఎవరు కందుకూరి వీరేశలింగం, లేకపోతే రఘుపతి వెంకటరత్నాయుడు, ఇలాంటి సంఘ సంస్కర్తలు ఎన్ని, గురజాడ అప్పారావు, వీళ్ళందరూ ఎన్ని ఇబ్బందులు పడ్డారో మనకు తెలిసిన విషయమే ఒక సమాజంలో సంస్కరణ తేవాలంటే. కానీ వాళ్ళే చరిత్ర నిలబడ్డారు. ఒక రాజా రామ్మోహన్ రాయ్, ఇలాంటి వాళ్ళందరూ కూడా సంఘ సంస్కర్తలు ఏ విధంగా వాళ్ళు ఇబ్బందులు పడ్డారో, ఏ విధమైన దూషణ భూషణలకి వాళ్ళు గురి అయ్యారన్న విషయం మనకు తెలిసిన విషయం. ఒక రకంగా సంఘ బహిష్కారం పొందిన వాళ్ళు, కానీ వాళ్ళ సంఘం గుర్తించుకుంది, గౌరవిస్తుందంటే అది వారు ఎదుర్కొన్న పరిస్థితుల్ని ధీటుగా ఎదుర్కొని సమాజంలో మార్పు తెచ్చారు. కాబట్టి ఆ మనీయులందరినీ కూడా మనం గుర్తుంచుకుంటున్నాం విషయం మాత్రం మనం గుర్తుంచుకుని, వాళ్ళ వైకుంఠ ప్రభాకర్ చౌదరి గారు కూడా ఇలాంటి కార్యక్రమం చేయాలంటే కొంచెం కష్టసాధ్యమైన కార్యక్రమం. ప్రత్యేకించి ఫ్యాక్షన్ ఎక్కువ ఉన్న రాయలసీమలో ఫ్యాక్షన్కి వ్యతిరేకంగా పోరాటం చేయటం అంటే తేలికైన విషయం కాదు. ఆ రకంగా చేసి కొంతవరకు మార్పు తీసుకొచ్చిన ఘనత మాత్రం ఆయన దక్కించుకున్నాడు. అలాగే సమాజంలో రాబోయే రోజుల్లో మార్పులకి అవే నాంది పలకాలని చెప్పిన కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. జై హింద్.